Icon star Allu Arjun ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఇటీవల టాలీవుడ్ నుంచి ఎంతోమంది మరణించగా తాజాగా నిర్మాత అల్లు అరవింద్ తల్లి కీర్తిశేషులు అల్లు రామలింగయ్య భార్య మరణించారు. హీరో అల్లు అర్జున్కు స్వయాన నాయనమ్మ అయిన కనకరత్నమ్మ 94 ఏళ్ల వయసులో ఆమె మృతి చెందారు. ఆమె భౌతికాయాన్ని ఉదయం 9 గంటలకు అల్లు అరవింద్ నివాసానికి తరలించడం జరిగింది. వృద్ధాప్య సమస్యల కారణంగా అల్లు కనకరత్నమ్మ మృతి చెందినట్లు సమాచారం. శనివారం తెల్లవారుజామున ఆమె మృతి చెందినట్లు చెబుతూ ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం హైదరాబాద్ శివారులో కోకాపేటలో అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు జరగనున్నాయి. అల్లు అర్జున్ ఇంట్లో విషాదం వార్త విని టాలీవుడ్ వర్గాల్లో శోక సంద్రంలో మునిగాయి. నాయనమ్మ మరణ వార్త విని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ముంబై నుంచి హైదరాబాద్కు బయలుదేరినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటికే మెగా ఫ్యామిలీ అల్లు వారి ఇంటికి చేరుతూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవితో సహా అల్లు అరవింద్ కలిసి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. మరోవైపు మెగా కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరు హైదరాబాద్ చేరుకుంటూ ఉన్నారు. మైసూర్లో పెద్ద షూటింగ్లో పాల్గొన్న రామ్ చరణ్ వస్తున్నారని సమాచారం. ఇక ముంబై నుంచి అల్లు అర్జున్ మధ్యాహ్నానికి చేరుకుంటారని తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నాయనమ్మ చనిపోయిందని తెలిసి ప్రతి ఒక్కరూ పరామర్శిస్తున్న విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే నరసింహం నందమూరి బాలకృష్ణ కూడా అల్లు కనక రత్నమ్మను చూసి బోరున విలపించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అల్లు కనకరత్నమ్మ భౌతికాయాన్ని సందర్శించి తన ఘన నివాళులు కూడా అర్పించారు బాలకృష్ణ. అలాగే అల్లు అరవింద్ను, అల్లు అర్జున్ను కూడా ఓదార్చిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.